Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక రిసార్ట్ని తలపించే విధంగా ఉండే ఒక మంచి డిటిసిపి లేఅవుట్ అయితే మీకు చూద్దామని వచ్చేసాను. అది కూడా ముప్పై మూడు ఎకరాల్లో ఒక అద్భుతమైన లేఅవుట్ అనమాట. అది కూడా మన మైసిగండి అమ్మవారి టెంపుల్ ఏదైతే ఉందో, మన శ్రీశైలం హైవే ఏదైతే ఉందో దాని దగ్గర నుంచి జస్ట్ ఒక ఒక హాఫ్ కిలోమీటర్ లోపలనే మంచి లేఅవుట్ అయితే మనకు వచ్చేసింది. మీరు అబ్జర్వ్ మీరు అబ్జర్వ్ చేయండి, మన శ్రీశైలం హైవేకి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లో ఆ మొత్తం డెవలప్మెంట్స్ అన్ని కూడా అయిపోయినాయి అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, మొత్తం కూడా సెంటర్ లో రోడ్డు కటింగ్ మొత్తం అయిపోయింది, స్టోనింగ్, నంబరింగ్. ఇక్కడ మొత్తం మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం పక్కనే రిసార్ట్లు కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. పక్కనే రిసార్ట్స్ ఉన్నాయి, చుట్టూ కన్స్ట్రక్షన్లు కూడా ఉన్నాయి. సో ఇంకా అట్లనే మీరు చూసుకుంటే ఈ పక్కన ఏదైతే టెంపుల్ కనబడుతుందో ఈ టెంపుల్ వచ్చేసి మనకు రెండు రెండు ఎకరాల్లో కేవలం మన వెంచర్కి సంబంధించిన టెంపుల్ అనమాట. మన వెంచర్ లోనే డెవలప్ చేస్తున్నారు ఇది. సో ఈ ఇంకోటి పక్కనే టౌన్ కూడా చాలా అంటే చాలా దగ్గర ఉంది. ఇక్కడ ఎక్కువ కూడా రిసార్ట్ కల్చర్ అనేది బాగుంది ఫ్రెండ్స్. మీరు అబ్జర్వ్ చేయండి, మొత్తం కూడా చుట్టుపక్కల దగ్గర దగ్గర ఒక నాలుగైదు రిసార్ట్లు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మన తెలంగాణ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన ఈ Fourth City ఏదైతే ఉందో, మన హైదరాబాద్ ఫ్యూచర్ సిటీ ఏదైతే ఉందో, ఇది ఇక్కడి నుంచి జస్ట్ మనకు ఒక పది పదిహేను కిలోమీటర్ డిస్టెన్స్ లోనే మన కందుకూరు జంక్షన్, కడతాలు వీటన్నిటి దగ్గర మనకు ఫ్యూచర్ సిటీ వస్తుంది. అక్కడి నుంచి జస్ట్ మనం ఒక ఐదారు కిలోమీటర్లు వచ్చామన్నమాట. సో ఇక్కడి నుంచి చూసుకుంటే మనకు అమెజాన్ డేటా సెంటర్ కానీ, ఆ తర్వాత స్కిల్ యూనివర్సిటీ కానీ, తర్వాత ఇక్కడ స్పిరిచువల్ సెంటర్ ఏదైతే పిరమిడ్ ఉందో ఆ పిరమిడ్ కానీ ఇవన్నీ కూడా దగ్గర. ఇక్కడ మీరు అబ్జర్వ్ ఆడ కనబడుతున్నది వచ్చేసి పిరమిడే అనమాట అది. సో ఇట్లా చూసుకుంటూ పోతే దగ్గర దగ్గర ఇరవై ఇరవై వేల ఎకరాల్లో మన గవర్నమెంట్ అనౌన్స్ చేసిన ఈ తెలంగాణ ఫ్యూచర్ సిటీకి దగ్గరలో మంచి వెంచర్ అనమాట. రీజనబుల్ ప్రైస్ ప్రైస్ లో ఉంది. ఈ వెంచర్ మొత్తం కూడా ఒక హిల్ స్టేషన్ తలపించే విధంగా రిసార్ట్ మాదిరిగా ఇల్లు కట్టుకోవడానికి అను అనుగుణంగా మంచి ఫామ్ హౌస్ కైనా క్లబ్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా చూసుకోవడానికి మంచిగా ఉంది వెంచర్ ఇదంతా కూడా. సో ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా ఎవరైతే తక్కువ బడ్జెట్ లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళు వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేశాను ఫ్రెండ్స్. Thank you.